మామూలుగా మీ రాజ్యం, మీ ప్రభుత్వం, మీ పరిపాలన నడుస్తుందని చెప్పి చెప్పని అనుకుంటున్నారా? ప్రభుత్వాలు మారవా? ఏ ప్రభుత్వం శాశ్వతం కాదనేటువంటి విషయం మీకు తెలియదా? రెండు వేల ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ కూటమి పాలన లేదా, రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మరలా ఈ కూటమి పాలన కొనసాగుతుందని మీకు ఏమైనా గ్యారంటీ ఉందా? ఈరోజు చూసేటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే ప్రజలు అయ్యో తప్పు చేశాం, ఎప్పుడు అవకాశం వస్తుందో జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి ఆలోచన స్పష్టంగా సంవత్సరం రోజుల్లోనే బయటపడింది. కాబట్టి అటువంటి నేపథ్యంలో నేను చెబుతున్నా, మీరు చేసేటువంటి ఈ పనులు అనేటువంటివన్నీ కూడా రేపు దాదాపుగా శాపాల్లాగా పరిణమిస్తాయి, మీ వెంటాడతాయి. కాబట్టి వీటిల్లో ఎక్కడా కూడా అటువంటి పనులు చేయొద్దు అని చెప్పి చెప్పినని చెబుతున్నాం. దానికి సంబంధించి దాదాపుగా ఈరోజు కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. లెక్కల ప్రకారం చూస్తే ఎనిమిది వందల కోట్ల రూపాయల మనీ స్కామ్ అని చెప్పి చెప్తున్నారు. ఆ సుబానీ మనీ స్కామ్ అనేటువంటిది ఎనిమిది వందల కోట్ల రూపాయలతో కూడుకున్నటువంటి స్కామ్ అని చెప్తున్నారు. అటువంటి మనీ స్కామ్ జరిగితే దాని గురించి మాట్లాడకూడదా? మాట్లాడితే ఎమ్మెల్యే ఉంటాడు కాబట్టి మాట్లాడతాడు కాబట్టి మేము కేసు కడితే ఎమ్మెల్యే ఉండడు అని చెప్పి చెప్పిన ఆలోచన. ఎన్ని రోజులు ఆపుతారు మీరు? ఎన్ని రోజులు ఆపుతారు? పదిహేను రోజులు ఆపుతారా? కోర్టు దగ్గర నుంచి బెయిల్ వచ్చిన దాకా ఆపుతారా? ఆ తర్వాత మరలా ఎమ్మెల్యే గారు ఇక్కడికి రారా? ఎమ్మెల్యే గారు ఇక్కడికి వస్తే మరలా దాని మీద మాట్లాడరా? ఈ రోజుతోనే ఒక నెల రోజులు దోచుకుంటే దోచుకుంటారు. ఆయన లేనప్పుడు మీరు దోచుకుంటారు, లేదా ఆయన లేనప్పుడు మీరు మాట్లాడేటువంటి వాళ్ళు, మిమ్మల్ని ప్రశ్నించేటువంటి వాళ్ళు ఉండకపోవచ్చు. మేమందరం లేమా? మీరు చేసినటువంటి తప్పులు మేము గుర్తు చేయమా? కాబట్టి ఇవన్నీ కూడా సరైనటువంటిది కాదు. ఎక్కడైతే మామూలుగా దీనికి సంబంధించినటువంటి దగ్గర పొరపాటు జరిగిందో, ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందనేటువంటి ఆలోచన చేశారో, ఆ ఇల్లీగల్ మైనింగ్ జరిగిన దగ్గర ఒక మనుషులను పంపించి ఎంతవరకు ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందనేది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి పంపించాడు. దాని మీద దొంగ కేసులు పెట్టడం. కాబట్టి Y S R Congress party legal team ఏదైతే ఉందో దాని మీద ఇప్పటికే దృష్టి పెట్టింది. ఇది అక్రమ కేసు, ఎక్కడ ఆధారాలు లేవు. దానికోసం పాపం ఒక కత్తి తీసుకొచ్చి ఆ కత్తిని తీసుకొచ్చి చూపించి రకరకాలైనటువంటి ఎంత దౌర్భాగ్యం అంటే ఈ పరిపాలన. చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, ఏమని చెప్తాడు చంద్రబాబు నాయుడు? నన్ను నైంటీ ఫైవ్ సిబిఎన్ అంటాడు. ఇప్పుడు కాదు, మీరు నన్ను పాత సిబిఎన్ అంటే, పాత సిబిఎన్ అంటే ఎవరు? రామారావుకు వెన్నుపోటు పొడిచిన సిబిఎన్. పాత సిబిఎన్ చూస్తారు మీరు, ఇప్పుడు కాదు. అంటే అనుభవం ఉండేటువంటి సిబిఎన్ చూస్తారని ఓట్లు వేశారు. మీరు నన్ను అనుభవం చేసినటువంటి సిబిఎన్ కాదు, వెన్నుపోటు పొడిచినటువంటి సిబిఎన్, తొంభై ఐదు సిబిఎన్ పదే పదే చెప్తున్నాను, మీరు గుర్తుంచుకోండి. మీరు అందరూ నన్ను తొంభై ఐదులో నైంటీ ఫైవ్ సిబిఎన్ నేను అంటున్నాను. నైంటీ ఫైవ్ సిబిఎన్ అంటే వెనకపోయి రామారావుకు వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చినటువంటి సిబిఎన్, అది నా పరిస్థితి అని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా చేయకూడనటువంటి తప్పులు. రేపు భవిష్యత్తులో ఎందుకు చెప్తున్నామంటే ఎవ్వరు ఎవరి చేతిలో ఉండరు. నాయకులు కార్యకర్తలు ఇప్పుడు అడుగుతున్నారు, ఏమయ్యా మనం ఉన్నప్పుడు ఈ విధంగా చేసామో చూడండి, ఎన్ని నేరాలు ఘోరాలు చేస్తున్నారు అని చెప్పి చెప్పాను. కాబట్టి తప్పనిసరిగా మీరు ఏదైతే పొరపాట్లు చేస్తున్నారో మీరు చేసేటువంటి పాపాలన్నీ మీకు శాపాల్లాగా వెంటాడతాయి. కాబట్టి ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తికి మేము అందరం అండగా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కావలి నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని చీకొట్టేటువంటి పరిస్థితి. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి లాంటి సౌమ్యుడి మీదన ఇటువంటి కేసులు మీరు బనాయించేది అని చెప్పి చెప్పి కాబట్టి తప్పనిసరిగా న్యాయస్థానాన్ని ఆశ్రయించాం, న్యాయం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా మేము ఇది ఒక కనువిప్పు కలగాల్సింది. ఏం మారలేదనేది చూస్తున్నారు తప్ప ఎందుకు పోయిందే ఎందుకు పోలేదు అనేటువంటి ఊరు చూడలేదు.
అందుకని ఎక్కడ నలుపు ఎక్కడ తెలుపు అనేటువంటి అదే నేను డైపన్ డైవర్షన్. ఎక్కడ నలుపు ఎక్కడ తెలుపు అనేటువంటి దాని మీద మాట్లాడుతున్నారు తప్ప పొరపాటు ఎక్కడ జరిగింది అనేటువంటిది మాట్లాడలేకపోతున్నారంటేనే అర్థమైపోతలేదా పరిస్థితి ఏ విధంగా ఉందనేది. అందుకని చెప్పి వీడు చేసేంత నలుపా తెలుపు అనేటువంటిదే తప్ప వాస్తవం అవాస్తవం అనేటువంటి చూసేటువంటి పరిస్థితులు లేకపోవడం మన దౌర్భాగ్యం, దురదృష్టం.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.